ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. ఓ అర్జున, నేను కానీ నువ్వు కానీ ఈ రాజులు కానీ సైనికులు కానీ నువ్వు అంటున్నావే నా తాతలు, తండ్రులు, సోదరులు, కుమారులు, మనుమలు, మేనమామలు అని, వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు లేకుండా ఉండని కాలం లేదు, భవిష్యత్తు కాలంలో ఉండబోరు అనే మాట కూడా లేదు. అంటే మనం అందరం గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉంటున్నాము, భవిష్యత్తులో కూడా ఉంటాము. కాబట్టి ఈరోజు ఉన్నాము, రేపు ఉండము అన్న ప్రసక్తి లేదు. ఇది కృష్ణుడు మొట్టమొదటి పాఠం. ఈ ఒక్క పాఠం చక్కగా అర్థం చేసుకుంటే గీత అంతా అర్థమైనట్టే. గీత పూర్తిగా ఇదే సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. ఈ శ్లోకంలో ఒక పదం వాడారు వ్యాసుల వారు. వయం సర్వం అంటే మనమందరం, అంటే కృష్ణుడు కూడా మనలాంటి వాడే. కాకపోతే ఆయనకు ఆత్మజ్ఞానం ఉంది, మనకు లేదు. ఇక్కడ మనం అందరం అంటే కృష్ణుని శరీరం, నా శరీరము, నీ శరీరము అని కాదు, శరీరములో ఉండే ఆత్మస్వరూపము అది ఒకటే. శరీరాలు వేరు, అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే. ఒకే ముద్దగా ఉన్న బంగారంలో నుంచి ఎన్నో ఆభరణాలు తయారవుతాయి కదా. మరలా ఆ ఆభరణాలు అన్నీ కరిగిస్తే వాటిలోని మకిలపోయి స్వచ్ఛమైన బంగారం ముద్ద అవుతుంది. పరమాత్మ అన్ని జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక నియమములలో తగులుకొని జీవాత్మగా మారుతుంది, వాసనలు మూటగట్టుకుంటుంది, జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఆ వాసనలు పోగానే, అంటే బంగారంలో ఉన్న మకిల పోగానే స్వచ్ఛమైన బంగారంలాగా మారి ముద్ద అవుతుంది. బంగారం అగ్నిలో వేస్తే శుద్ధి అవుతుంది. జీవాత్మ ఆత్మజ్ఞానం అనే అగ్నిలో కాలిస్తే పరిశుద్ధ ఆత్మ అవుతుంది.
పరమాత్మలో లీనమవుతుంది. కాబట్టి బంగారం ఎల్లప్పుడూ ఉంటుంది, ఆభరణాలు మారుతూ ఉంటాయి. మట్టి ఒక్కటే, కానీ రకరకాల కుండలు తయారవుతాయి. అలాగే పరమాత్మ ఒక్కడే, శరీరాలు మారుతూ ఉంటాయి. ఒకటి, ఆత్మ నిత్యం. రెండు, ఆత్మ అందరిలో ఉంది. మూడు, ఆత్మకు నాశనము లేదు. నాలుగు, ఆత్మ దేహము కాదు. ఐదు, దేహము నశిస్తుంది కానీ ఆత్మ కాదు. ఈ ముఖ్య సూత్రాలు మొట్టమొదటగా వివరించారు పరమాత్మ. ఈ సూత్రాలను అవగాహన చేసుకుంటే జీవుడికి దుఃఖం అనేది ఉండదు. తన మరణం గురించి కానీ ఎదుటివారి మరణం గురించి కానీ బాధపడడు, శోకించడు. ప్రస్తుతం అర్జునుడు చేస్తున్న పని అదే. ఈ సూత్రము తనకే కాదు, అర్జునుడికే కాదు, అందరికీ వర్తిస్తుంది అని చెప్పాడు కృష్ణుడు. ఈ మొదటి పాఠంలోనే మనకు ఆత్మజ్ఞానం గురించి అవగాహన కలిగించాడు పరమాత్మ. ఆత్మ సత్యం. సత్యం అంటే ఎప్పటికీ మూడు కాలాలలో మార్పు లేకుండా ఉండేది, మార్పుకు లోనయ్యేది కాదు. నేను, నీవు, అందరూ లేను అనే స్థితిలో ఎప్పుడూ లేము. అందరం ఇదివరకు ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, ఇక ముందు ఉంటాము. కేవలం ఈ శరీరం మాత్రమే మారుతుంటుంది. నీ చేత తం చంపబడతారు అని నీవు అనుకుంటున్న ఈ రాజులందరూ ఇదివరకే ఉన్నారు, ఇంతకుముందు ఉన్నారు. ఆ మాటకొస్తే ఎల్లప్పుడూ ఉన్నారు, ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. కాకపోతే ఆత్మస్వరూపంలో ఉంటారు. శరీరాలను దుస్తులు మార్చినట్లు మారుస్తుంటారు. అర్జున, ఈ దేహం లేకుండా పోయినా నీవు నేను అందరం ఉంటాము. ఈ పేర్లు రూపములు అన్నీ నిజం కాదు. కాబట్టి ఈ రోజు ఉండి రేపు ఉండని శరీరాల గురించి చింతించటం అవివేకము. పదమూడో శ్లోకం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర నమ ముహ్యతి. పైన చెప్పిన విషయాన్ని ఇంకొంచెం వివరంగా చెప్పారు పరమాత్మ. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఎన్నో దశలను అనుభవిస్తుంటారు. మొదట వెల్లికలా పడుకుంటాడు, తరువాత బోర్లా పడతాడు, లేచి కూర్చుంటాడు, పట్టుకుని నిలబడతాడు, ఆ తప్పటడుగులు వేస్తాడు, సరిగ్గా నడుస్తాడు, గబగబా నడుస్తాడు, పరిగెత్తుతాడు. జీవితం అంతా అర్థం వ్యర్థం లేని కోరికల పంట కోరికల వెంట పరిగెడుతూనే ఉంటాడు. బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం ఇలా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటుంది. వీటిని ఎవ్వరూ ఆపలేరు. అలాగే మరణం తర్వాత ఈ దేహం పోతే మరొక మరొక దేహం వస్తుంది. దానిని ఎవరు ఆపలేరు. ఈ దేహం శాశ్వతం కాదు, దహనయోగ్యమైనది కాబట్టే దానిని దేహము అని అన్నారు. నూరు సంవత్సరాలు జీవించినా ఎప్పుడో ఒకరోజు ఈ దేహం పడిపోతుంది. ఆ తరువాత ఒక్కరోజు కూడా ఉండదు, దహనం చేస్తారు. కాబట్టి.